తెలంగాణలో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర తమిళనాడు, ఏపీ, తెలంగాణలపై ఉపరితల ఆవర్తనం విస్తరించినట్లు తెలిపింది. నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, మెదక్, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్ జిల్లాలకు సహా మొత్తం 16 జిల్లాలకు వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా తాజా వర్ష సూచనలతో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాల్లో వానలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి మరోలా ఉంది. భారీ వర్షాలతో హైదరాబాద్ అతలాకుతలమవుతుంది. గంటల పాటు కుండపోత వర్షాలకు వీధులు, ప్రధాన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఆగని వర్షాలతో నగర ప్రజలు, ఉద్యోగస్తులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తెలంగాణలో మరో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర తమిళనాడు, ఏపీ, తెలంగాణ ఆవర్తనంపై ఉపరితల ఆవర్తనం విస్తరించినట్లు తెలిపింది. నిజామాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, మెదక్, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్ జిల్లాలకు సహా మొత్తం 16 జిల్లాలకు వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా తాజా వర్ష సూచనలతో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాలో వానలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి మరోలా ఉంది. భారీ వర్షాలతో హైదరాబాద్ అతలాకుతలమవుతుంది. గంటల పాటు కుండపోత వర్షాలకు వీధులు, ప్రధాన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఆగని వర్షాలతో నగర ప్రజలు, ఉద్యోగస్తులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. లహరి, చెప్పండి, ఏ ఏ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది?
నగరంలో భారీ వర్షపాతం అయితే నమోదవుతుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు హైదరాబాద్ లో వ్యాప్తంగానే కాదు జిల్లాల వ్యాప్తంగా కూడా జోరు వాన కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు, గత 2 రోజుల నుంచి కూడా తెల్లవారుజామున రాత్రి వేళల్లో ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుంది. దీంతో హైదరాబాద్ వ్యాప్తంగా అయితే మెయిన్ గా జిహెచ్ఎంసీ ఏరియాలో అయితే ఎక్కువగా వర్షం పడడంతో ఇటు పూర్తిగా జలమయం అయిపోయినాయని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదవుతుంది. నిన్న కంటిన్యూగా నిన్న తెల్లవారుజాము నుంచి కూడా నిన్న మార్నింగ్ వరకు కూడా కురిసిన వర్షం మధ్యాహ్నం వరకు తేరుకున్నటువంటి వర్షపాతం మళ్ళీ ఈవినింగ్ టైంలో నైట్ టైంలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షపాతం అనేది నమోదైంది. మెయిన్ గా మన హైదరాబాద్ లో అయితే ఉప్పల్, మేడిపల్లి, ఎల్బీ నగర్, నాగోల్, కాప్రా, ఇలా అబీస్, బషీర్బాగ్, హిమాయత్ నగర్, నారాయణగూడ, లక్డికపుల్, మెహదీపట్నం ఈ ప్రాంతాలు అయితే ఎక్కువగా వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. అలాగే చందానగర్, మియాపూర్, గచ్చిబౌలిలో అయితే బీభత్సమైన వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. దీంతో రవాణా చాలా మంది కూడా ఆ ప్రధాన రహదారుల్లో ఎవరైతే ప్రయాణిస్తుంటారో తీవ్రంగా వాహనదారులు ఇక్కట్లు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. మెయిన్ గా ఇటు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ లో కూడా ఎక్కువగా వర్షపాతం నమోదవడం మనం వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే కుత్బుల్లాపూర్, దుండిగల్, గండిమైసమ్మ, షాపూర్ నగర్, సుచిత్ర, బషీర్బాగ్ ఇలా చాలా ప్రాంతాలు కూడా వర్షపాతం అనేది నమోదైంది. దాదాపుగా నిన్న వర్షపాతం ఎక్కువగా కురిసిందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే దాదాపు మైత్రివనం, బాలానగర్, మూసాపేట్, ఆర్సీపురంలో అయితే ఎక్కువ వర్షపాతం నమోదైంది. 5 సెంటీమీటర్లకు పైగానే వర్షపాతం నమోదైంది అని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ వ్యాప్తంగానే కాకుండా జిల్లాలో కూడా ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎక్కువగా తెలంగాణలో ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలో అయితే ఎక్కువగా ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఆ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షం కూడా నమోదవుతుంది అని చెప్పేసి ఇటు ఐఎండి తెలపడం జరిగింది. ఎక్కువగా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు గాలి గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని కూడా ఐఎండి తెలపడం జరిగింది. దీంతో చాలా వరకు కూడా పంట పొలాల్లో కూడా చాలా మంది రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిరుజల్లులు అయితే ఏమీ కాదు, కానీ భారీ వర్షం ఒక్కసారిగా ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదవడంతో ఇటు రైతులు కూడా కాస్త ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు రైతులే కాదు, ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో పూర్తిగా జలమయం అవడంతో చాలా కాలనీలు కూడా బస్తీ వాసులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా లోతట్టు ప్రాంతాల్లో జననివాసం కొనసాగిస్తున్నటువంటి ప్రజలైతే ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో మూసీ నది పరివాహక ప్రాంతాల ప్రజలైతే ఎక్కువగా అక్కడ చాలా ఇండ్లలోకి కూడా నీరు చేరడంతో చాలా మంది కూడా వంట చేసుకోవడానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తిండి రైస్ ఏవైతే ఉంటాయో తిండికి సంబంధించినటువంటి అన్ని కూడా తడిసిపోవడంతో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నటువంటి సమాచారం మనకు అందింది. అలాగే పూర్తిగా మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఇదే వెదర్ కంటిన్యూగా మరో 2-3 రోజులు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అత్యవసరమైతేనే బయటికి రావాలని చెప్పేసి కూడా మనకు సమాచారం అందింది. అలాగే చూసుకోవచ్చు, ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా మెయిన్ గా వర్షాలు కురిసినప్పుడైతే పూర్తిగా జాగ్రత్తగా ఉండాల్సిన Situation కనిపిస్తుంది.
Right.
అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా వాటర్ లాగింగ్ ప్లేసెస్ లో అలర్ట్ గా ఉన్నటువంటి సమాచారం అయితే మనకు అందుతుంది. సో ఓవరాల్ గా తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సుధాత్రి.